Hello guys, welcome to movie updates. So ఈరోజు పెద్ది సినిమాకి సంబంధించి ఒక కీ క్యారెక్టర్కి సంబంధించినటువంటి అప్డేట్ ఇస్తారని చెప్పాను కదా. సో దానికి సంబంధించి సో అనుకున్న టైం కంటే ఎర్లీగానే అప్డేట్ అయితే ఇచ్చేసారనమాట. యాక్చువల్గా నాలుగు గంటల ఐదు నిమిషాలకి అప్డేట్ ఇస్తామని చెప్పారు మూవీ టీము. సో అయితే మూడున్నరకే రిలీజ్ చేసేయడం అయితే జరిగిందనమాట. సో జగపతి బాబు గారికి సంబంధించినటువంటి లుక్ అయితే రివీల్ చేశారు క్యారెక్టర్కి సంబంధించి. అప్పల సూర్య అనే క్యారెక్టర్తో జగపతి బాబుని అయితే చూపించబోతున్నారు పెద్ది సినిమాలో. సో ఒక్క ముక్కలో చెప్పాలంటే బుచ్చిబాబుకి గుడి కట్టేస్తారేమో రామ్ చరణ్ ఫ్యాన్స్ ఈసారి మాత్రం పెద్ది సినిమాకి. సో ఆ లెవెల్లో ఉన్నాయి ఒక్కొక్క క్యారెక్టరైజేషన్ చూస్తూ ఉంటే మున్నాబాయ్ కానీ అండ్ శివరాజ్ కుమార్ గారు కానీ జాహ్నవి కపూర్ అండ్ సో ఇప్పుడు చూస్తే జగపతి బాబు అండ్ అఫ్ కోర్స్ రామ్ చరణ్ గారు. సో ఈ లెవెల్లో సినిమాని ఒక్కొక్క క్యారెక్టరైజేషన్ రివీల్ చేసుకుంటూ వస్తున్నారు. సో జగపతి బాబు గారి క్యారెక్టర్ చూస్తే మటుకు నేనైతే నిజంగా ఆ మేక్ ఓవర్ని చూసి షాక్ అయిపోయాను భయ్ నిజంగా. సో ఏంటి జగపతి బాబు గారైనా ఈ లుక్ అన్నట్టుగా. సో మరి ఇంత చేంజ్ గెటప్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు భయ్యా నిజంగా. సో ఆ లెవెల్లో ఉంది, పిచ్చ పీక్స్ అంతే జగపతి బాబు గారి క్యారెక్టర్ అయితే ఈ సినిమాలో. అప్పర సూరి క్యారెక్టర్లో సో జగపతి బాబు గారు అయితే నటించబోతున్నారు ఈ సినిమాలో. సో పోస్టర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ టెరిఫిక్ అంతే. సో ఎప్పుడెప్పుడు సినిమా వస్తుందా అన్న క్యూరియాసిటీ మొదలైపోయింది. సో అన్ఎక్స్పెక్టెడ్ అసలు నిజంగా ఈ గెటప్లో జగపతి బాబు గారిని చూస్తే నిజంగా ఎవరు గుర్తుపట్టలేరు. సో ఆ లెవెల్ మేకోవర్ అయితే చేశారు. అంత డెడికేషన్గా మూవీని అయితే బుచ్చిబాబు గారు అయితే డిజైన్ చేస్తున్నారనమాట. సో చూద్దాం March twenty seven so cinema ఎలా ఉండబోతుంది అన్న క్యూరియాసిటీ మీతో పాటు నాతో కూడా నాకు కూడా ఉంది. సో చూద్దాం. అండ్ జగపతి బాబు గారి క్యారెక్టర్ మీకు నచ్చిందా అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, ఓకేనా.